హాయ్ అక్క.
హాయ్ అక్క.
హాయ్ అమ్మా, ఎవరు మీరు ఇలా వచ్చారు?
సంజయ్.
నేనే సంజు. ఎవరు మీరు?
మీ ఛానల్లో సబ్స్క్రైబ్స్ అక్క.
అవునా? ఓహో, thank you so much నన్ను కలవడానికి వచ్చారు. రండి కూర్చోండి.
అరే రెండు కుర్చీలు అమ్మా అక్కాలకి.
కూర్చోండి రండి.
అయితే మన ఛానల్ అవి చూస్తూ ఉంటారా మీరు?
చూస్తాను.
అవునా? ఎక్కడ ఉంటారు గుడివాడలో మీరు?
మేము పెద్ద వీధి మాది.
అవునా? అంటే మనకి చాలా మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కానీ గుడివాడలో అడుగుతూ ఉంటారు, ఎక్కడ అడ్రస్, ఎక్కడ అడ్రస్ ఎక్కడ అని. ఇంకా సరేలే అని మీరు ఎక్కడి నుంచి వచ్చారా అని.
అదే మీరు యూట్యూబ్లో అవన్నీ సబ్స్క్రైబ్ వీడియోస్ చేస్తున్నారు కదా, మేము చూసి వచ్చాము. అసలు ఎక్కడ వీళ్ళు ఎలా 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 చేస్తున్నారు అని చెప్పి కనుక్కుందాం అని చెప్పేసి వచ్చాం.
చర్చ్ గురించి కూడా కొన్ని వీడియోస్ పెడతారు కదా, సో అందుకని కనుక్కొని.
ఎక్కడుందో గుడివాడలో మీ చర్చ్? మేము కూడా చర్చ్కే వెళ్తాము.
సో అందుకని మేము కూడా మీ చర్చ్లో లాగా.
ఓకేనమ్మా, ప్రైజ్ లార్డ్ అమ్మా.
ప్రైజ్ న్యాచురల్ గా తీస్తున్నారు కదా, ఎలాంటి సెట్టింగ్స్ అవి లేకుండా మేము దగ్గరే కదా అని చూద్దామని వచ్చాము. మాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, అవి మేము అడగచ్చా?
కంపల్సరీ అడగండి, నేను చెప్తాను.
పర్వాలేదు, అడగండి అమ్మా.
మేము మా కంటెంటే ఒరిజినాలిటీ. మనకి ఏముందో అది చూపించడమే మా కంటెంట్ అన్నమాట. మీరు ఏమడిగినా నేను చెప్తాను, పర్లేదు అడగండి.
అంటే ఇక్కడ పక్కన అన్నీ ఉన్నాయి కదా, సో అందుకని అసలు ఎలా రియల్ గా వీళ్ళు చేస్తున్నారా ఏంటి అని చెప్పి.
ఇప్పుడు మీకు
ఇప్పుడు మీకు ఆల్రెడీ మీరు ఇప్పుడు వచ్చారు, చూశారు కదా, ఇప్పుడు మొత్తం రియల్లే కదా పొలాలు కానీ చేలు.
అదే మేము వచ్చిన తర్వాత తెలిసింది మాకు ఇప్పుడు ఇలా అని చెప్పి. లేకపోతే మేము యాక్చువల్ గా సెట్టింగ్స్ ఏమోలే, అందరూ అలా చేస్తారు కదా కొంతమంది, సో అలా అని అనుకున్నాం.
మన సబ్స్క్రైబర్స్కి చాలా మందికి కూడా ఇలాగే డౌట్స్ ఉన్నాయి, కామెంట్స్ కూడా చేస్తున్నారు మనకి. మీ డౌట్స్ కూడా అడగండి, వాళ్ళకి కూడా ఒక క్లారిటీ అనేది అయితే వచ్చింది.
అదే మాకు కూడా ఇక్కడ దగ్గరగా ఉంది కాబట్టి మేము వచ్చాము.
ఓకే, పర్లేదు.
ఓకే పర్లేదు, మీ డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి అమ్మా.
మీరు ఎందుకు ఓన్లీ భోజనం మీద వంటల మీద ఎందుకు వీడియోస్ అట్లా?
అలా ఎందుకు చేస్తున్నామంటే మన వీడియోస్ కంటెంట్ ఫుడ్.
మీరు ఎందుకు ప్రేయర్ జరుగుతున్నప్పుడు బయట ఉంటున్నారు? అంటే దేవుడి కంటే మీకు వంటలు ఇంపార్టెంటా, యూట్యూబ్ ఛానల్ ఇంపార్టెంటా?
మాకు ప్రేయర్ జరుగుతుందని మీ వీడియో చూసే వాళ్ళకి మీకు అనిపిస్తుంది, కానీ అక్కడ జరిగేది ఏంటంటే మేము ప్రేయర్కి ఒక గంట ముందే అది మైక్ సెట్ అనేది ఆన్ చేసి పెడతాం. ఎందుకంటే ఇక్కడ దగ్గర వాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ప్రేయర్ స్టార్ట్ అయిందని తెలియడానికి, వాళ్ళు రావడానికి. ఓన్లీ పాటలు మాత్రమే వస్తాయి. ప్రేయర్ స్టార్ట్ అయ్యే టయానికి మేము రెడీ అయ్యి వెళ్ళిపోతాం అనమాట. అంటే మీకు కనిపించేది ఒకటి, ఇక్కడ జరిగేది ఒకటి.
అంటే మీరు చూసేది మనం చేసే వీడియో ఒక రోజు వీడియో అయితే మనం 10 నిమిషాల్లోనే అది వీడియోలో అయితే చూపిస్తాం. దానివల్ల మీకు అలా అనిపిస్తూ ఉండిద్ది, అంతేగాని మనం ప్రేయర్లో అయితే జాయిన్ అయిపోతాం.
మీ చర్చ్లో ఓన్లీ మీరేనా లేదా వేరే వాళ్ళు కూడా వంట చేస్తారా?
అందరూ చేస్తారు.
అంటే అందరూ చేస్తారు వంటలు అనేది. ఇప్పుడు మేము వచ్చినప్పుడు మాత్రం ఏదైనా పెద్ద వంటలు ఉంటే చేస్తాము, లేదంటే కనుక మిగతా వారాలు మామూలుగా ఇక్కడ మన సంఘస్థులు అందరూ చేస్తారు. ఇప్పుడు వీడియోస్లో కూడా మీరు చూస్తున్నారు కదా, మన సంఘస్థులు అందరూ కలిసి కూరగాయలు కోయడం, ఒకళ్ళేమో మిక్సీ వేయడం, ఒకళ్ళేమో చికెన్ కోయడం, ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేస్తారు. మామూలు వంట చేయడం వరకు మేము చేస్తాం. కాబట్టి మన ఛానల్ కాన్సెప్ట్ ఫుడ్ కాబట్టి నేనైతే ఫుడ్ ఎక్కువగా వీడియోస్లో చూపిస్తాను.
మీకు కోడ్లు ఎక్కువ ఇష్టమా? ఎందుకు ఓన్లీ కోడ్ల మీద ఫోకస్ చేస్తారు?
అంటే నాన్ వెజ్ మీద ఎందుకు ఫోకస్ చేస్తున్నారని చెప్పి మాది. అంటే మాక్సిమం వెజ్ అనేది రాదు, మాక్సిమం రాదు, రేర్ ఐటమ్ అనమాట. మాక్సిమం అన్ని నాన్ వెజ్ తోనే ఉంటాయి మేమన్నీ. సో అలా ఎందుకని అలా?
అంటే మా కంటెంటే నాన్ వెజ్ అనమాట. మన ఛానలే నాన్ వెజ్ ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాం అనమాట మేము. అంటే వెజ్ కూడా అప్పుడప్పుడు పెడతాం, అంత ప్రిఫరెన్స్ ఇవ్వం. మీరు అడిగినట్టే నిజంగానే మేము ఎక్కువ నాన్ వెజ్జే చేస్తాము, అందరికి కూడా అదే చూపిస్తాము. నేను కూడా చాలా మందికి ఆ నాన్ వెజ్ ద్వారానే దగ్గర అయ్యాను అనమాట. నేను ఇప్పుడు ఒక నాన్ వెజ్ ఐటమ్, ఒక 10 నాన్ వెజ్ ఐటెంలు పెట్టిన తర్వాత చూసా వెజ్ కూడా ట్రై చేద్దామని. అలా 2-3 వెజ్ ఐటమ్స్ పెడితే రీచ్ లేదనమాట వీడియోస్కి. ఇంకా అప్పటి నుంచి నేను నాకు తెలిసినవన్నీ, నేను నేర్చుకున్నవి, చిన్నప్పటి నుంచి నేర్చుకున్నవన్నీ నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ ఇంకా నా ఛానల్లో పెట్టాలి, 10 మంది చూడాలి అని చెప్పేసి ఇంకా నేను నాన్ వెజ్కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తాను.
సరే.
మీ ఛానల్ త్వరగా క్లిక్ అయింది కదా, మీకు ఎలా ఉంది మీ ఫీలింగ్?
చాలా హ్యాపీగా ఉంది.
అంటే చాలా మందికి 1 year 2 years వరకు క్లిక్ అవ్వదు, వాళ్ళంతా బాగా
అవునవును.
మీది మాక్సిమం త్వరగా అయిపోయింది, చాలా త్వరగా.
చేసిన క్లిక్ అయింది. ఇదంతా మీరు డివోషనల్ గా తీసుకుంటారా? I mean God's గ్రేస్ అని చెప్పి, లేదా మీ టాలెంట్ అని ఏమన్నా అనుకుంటున్నారా?
మీ వల్లనే అయింది.
లేదు లేదు, చెప్పాలంటే అది గాడ్స్ గ్రేస్. నిజంగా చెప్పాలంటే అంటే ఆయన ఉంటేనే కదా మనకి ఏదైనా. ఇప్పుడు దేవుడి సహాయం లేనిదే మనం ఎవ్వరం లేము అసలు. మనం పుట్టడానికి కారణం కూడా ఆయనే. ఇంకా మేము టోటల్గా ఆయన మీద డిపెండ్ అయి ఉంటాము. ఏదైనా ఫస్ట్ ప్రిఫరెన్స్ దేవుడికే ఇస్తామన్నమాట.
ఇప్పుడు గాడ్నే మీరు మెన్షన్ చేస్తే ఇప్పుడు మళ్ళీ అదర్స్ వేరే జనాలు ఉంటారు కదా, అన్యులు ఉంటారు కదా, వాళ్ళు దేవుణ్ణే మీరు ఇంపార్టెంట్ ఇస్తున్నారు ఇది ఎలా అని చెప్పి వాళ్ళు ఏమన్నా నెగిటివ్ కామెంట్స్ అలా చేస్తే?
హైలైట్ చేస్తున్నారని అంటారు.
అలా కూడా వస్తున్నాయి నెగిటివ్ కామెంట్స్. అంటే 100 మందిలో ఒక 10 మంది మాత్రం కొంచెం నెగిటివ్గా ఆలోచిస్తారు, 90 మంది మాత్రం సపోర్ట్ చేస్తారు. చాలా మంది మాకు సపోర్ట్ చేసే వాళ్ళే ఉన్నారు. మీరు చూడొచ్చు, కామెంట్స్ చూడొచ్చు. చాలా మంది ఇప్పుడు ఎవరిష్టం వాళ్ళది, మా ఇష్టం మాది.
నచ్చిన వాళ్ళు, మన దేవుణ్ణి ఇష్టపడే వాళ్ళు చూస్తారు, లేదంటే కనుక స్కిప్ చేసేస్తారు.
చూస్తారు.
అలాగనే నెగిటివ్ కామెంట్స్ కూడా వస్తాయి. మేము దానికి కూడా అప్పుడప్పుడు.
యాక్చువల్లీ మేము కూడా అదే అనుకున్నాం, గాడ్స్ గ్రేస్ వల్లే వీళ్ళకి ఇంత త్వరగా క్లిక్ అయ్యింది అని చెప్పి.
అవును అవును, అది మాత్రం 100%.
ఆయన చిత్తం లేనిదే ఏది జరగదు.
ఏది జరగదు.
మీ కామెంట్స్‌లో కూడా ప్రేయర్ రిక్వెస్ట్స్ వస్తున్నాయి కదా!
అవును,
మరి మీరు చేస్తున్నారా?
ఖచ్చితంగా 100% ఖచ్చితంగా చేస్తాం చర్చి దగ్గరికి వచ్చినప్పుడు.
ఇంకా ఆపరా.
అందరూ అదే కామెంట్స్లో పెడుతున్నారు కదా, అంటే మేము కలుస్తాము కలుస్తాము అని చెప్పి. సో మేము అంటే చెప్పకుండా వస్తే వీళ్ళు ఎలా మమ్మల్ని రిసీవ్ చేసుకుంటారా అని చెప్పేసి మేము వచ్చామన్నమాట. అంటే చెప్పకుండా వచ్చాం, అసలు వీళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారా అని చెప్పి.
అంటే మీది రియలా ఫేకా అని చెప్పి తెలుసుకుందాము.
రియల్ ఫేకా.
పైగా మీరు గాడ్ నేమ్ ఒకటి యూజ్ చేస్తున్నారు, గాడ్స్ గ్రేస్ అని చెప్పి చర్చి ఇదంతా చూపిస్తున్నారు కదా, ఇది ఫేకా?
అవును
దేవుడి విషయంలో అయితే అలా చేయకూడదు కదా అని చెప్పి తెలుసుకుందామని వచ్చాము.
అవును అవును. ఇప్పుడు మీరు ఇప్పుడు వచ్చారు, మీకు అర్థమయ్యే ఉండొచ్చు. మీరు చెప్పకుండానే వచ్చారు కదా, మీకు తెలిసిపోతుంది మా చర్చి, ఈ వాతావరణం, మేము చేసేది, ఈ పిల్లలు, ఈ చుట్టుపక్కల ఈ పొలాలు అంతా రియలే కదా, మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు మనకి ఏమున్నది అన్నది మనం చూపించాలి. అంటే ఇప్పుడు మారుమూల ఒక చర్చి కట్టుకున్నాం, మనం తెలియాలి 10 మందికి. మనకేం జరుగుతుంది ఇక్కడ, ఏంటి ఇక్కడ ఎంతమంది ఉన్నారు ఏంటి అందరూ తెలుసుకోవాలి. అంటే ఇంత చిన్న చర్చిలో కూడా ఇంత బాగుంటారా వీళ్ళు, ఇంత ప్రేమ కలిగి ఉంటారా అందరూ, చక్కగా ఐక్యతగా పనులు చేసుకుంటున్నారు, ప్రేమ కలిగి ఉంటారా వీళ్ళు అని చెప్పి చూపించాలని చెప్పి మా యొక్క ప్రయత్నం అనమాట. అలాగని దేవుణ్ణి పెట్టుకొని ఒకవేళ ఎవరైనా చేశారో మాకు తెలియదు, కాకపోతే దేవుణ్ణి పెట్టుకొని సింపతిగా వీడియోస్ చేయాలన్న ఉద్దేశం కూడా మనది కాదు. మనకి ఏదైతే ఉందో మొత్తం ఇచ్చింది ఆయనే, ఆయన కోసం మనం ఏదైనా చేస్తాం అనమాట. అది.
మొన్నే ఒక వీడియో చూసాను. శాలరీ వచ్చింది కదా! ఫస్ట్ శాలరీ యూట్యూబ్ నుంచి.
యూట్యూబ్ ఛానల్.
అది పిల్లలకి అంటే షేర్ చేయాలి, అందరికి ఇవ్వాలని. మీకెందుకు అలా అనిపించింది? అంటే మీరే ఉంచుకోవచ్చు కదా!
అంటే ఈ ఛానల్ క్రియేట్ చేయడానికి వాళ్ళు కారణం అనమాట. అంటే మాకు యూట్యూబ్ గురించి అసలు ఏం తెలీదు. యూట్యూబ్ నేను మొన్నటి వరకు కూడా నా ఛానల్ మానిటైజేషన్ అయ్యే వరకు కూడా ఇందులో మనం ఇలా శాలరీ తీసుకోవచ్చా అని కూడా నాకు డౌట్ ఉండేదన్నమాట. కాకపోతే నా సక్సెస్కి ఫస్ట్ కారణం వాళ్ళే అనమాట. యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడం కానీ, వీడియోస్ చేయడం కానీ, వాళ్ళు అప్లోడ్ చేయడం కానీ మొత్తం వాళ్ళే అనమాట దానికి కారణం. నాకు అనిపించింది చెప్పాలంటే అసలు మొత్తం తీసుకునే అర్హులు వాళ్ళే. కాకపోతే ఏంటంటే మనం దేవుడికి కూడా ప్రిఫరెన్స్ ఇవ్వాలి కదా. ఇప్పుడు మనం
ఫస్ట్ ప్రిఫరెన్స్ దేవుడికి ఇవ్వాలి కాబట్టి మనం ఏంటంటే ఫస్ట్ దేవుడికి ఇచ్చి మిగతాది ఫస్ట్ శాలరీలో వీళ్ళకి ఇచ్చేద్దాం, మనం ఏం తీసుకోవద్దు అని అయితే అనుకున్నాము ఛానల్ స్టార్ట్ చేసినప్పుడే.
దేవుడి భాగం దేవుడికి తీసిన తర్వాత
అందుకని చెప్పి వాళ్ళకి అయితే అలా శాలరీ ఇవ్వడం అయితే జరిగింది.
ఇప్పుడు ఆ పిల్లలు మీ ఇద్దరు బాబులు, ఇంకొక తను ఏమవుతారు మీకు?
ఇంకొకడు మా మేనల్లుడు, రాజుగారు వాళ్ళ అక్క కొడుకు అనమాట.
తను కూడా బాగా చేస్తున్నారు, బాగా చేస్తున్నారు, సపోర్టింగ్ గా చేస్తున్నారు బాగా.
సపోర్టివ్ గా ఉంటారు. అండ్ మీ చర్చ్ ఫ్యామిలీ మెంబర్స్ లాగా కలిసిపోయి చర్చ్ మెంబర్స్ అంతా కూడా సపోర్టివ్ గా,
అవునవును.
మార్కులు పెడతీరా.
ఈవెన్ పాస్టర్ అయినా సరే సిస్టర్ మీకు చాలా సపోర్టివ్ గా ఉంటారు. మీకు రివ్యూ చెప్పడం కానీ ఎలా ఉంది కుకింగ్ అని చెప్పి
అవునవును.
చాలా అందరూ బాగా సపోర్ట్ చేస్తారు
ఫుడ్ అంతా.
చేస్తారు.
మీకు.
అవును.
అవును. ఇంత త్వరగా క్లిక్ అయిందంటే అదే ఇది.
ఆ! మా మా కంటెంట్ కూడా మాది అదే. అంటే ఇంత చిన్న చర్చిలో మేము ఎంత ప్రేమగా ఉన్నాము. కొన్ని సంఘాలు ఉంటాయి, ఐక్యత ఉండదనమాట వాళ్ళకి. కొంతమంది చూసి చాలా ఇన్‌స్పైర్ అవుతున్నారు. మీ యూనిటీ బావుంది, మీ డ్రెస్ కోడ్ బావుంది, మీరందరూ చక్కగా ఒక ఫ్యామిలీలా ఉంటున్నారు అని చెప్పి చాలామంది తెలుసుకుంటున్నారు. అందుకే మన యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మన చర్చిలో ఏం జరుగుతుందో అది చూపించడమే మన ఉద్దేశం.
అంటే మీరు ఎప్పుడు గుడివాడ వెళ్తున్నాము అట్లా పోస్ట్ చేస్తూ ఉంటారు కదా, మీరు అసలు ఎక్కడ ఉంటారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
విజయవాడలోనా గుడివాడలోనా?
మేము ఉండేది విజయవాడలోనే ఉంటాము. అయితే మా చర్చి ఇక్కడనమాట. మేము గుడివాడలో చర్చి కట్టించుకున్నాం కదా! ఇంకా నెలకొకసారి ఫస్ట్ ఆదివారం గుడివాడ వస్తాం అనమాట చర్చి కోసం. అది.
సరే, ఒకసారి మరి మీ చర్చి అంతా చూపిస్తారా మాకు?
ఆ! ఓకే. తప్పకుండా.
మీ సంఘస్థులతో కూడా కొంచెం పరిచయం మాకు కావాలి.
ఆ! ఓకే. ఓకే.
తప్పకుండానమ్మా.
తప్పకుండా ఇప్పిస్తాను. ఇంకా మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోయినాయా? ఇంకా ఏమన్నా అడగాల్సినవి ఉన్నాయా?
మీ అమ్మగారితో కూడా ప్రార్థన చేయించండి.
అన్నీ
ఓకే. తప్పకుండా.
మా సమస్యల గురించి కూడా మీరు ప్రార్థన చేయండి.
ఇంకా తప్పకుండా.
మీకోసం కూడా మేము ప్రార్థన చేస్తాము.
Okay. Okay. Thank you so much.
Okay ma'am.
ఇంకేమైనా అడగాలా క్వెషన్స్ అయిపోయినాయా?
లేవు, ఇంకా డౌట్స్ అన్ని క్లియర్ అయినాయి. మీది రియలే అని చెప్పి మాకు అర్థమైంది.
మేము అనుకున్నాము చూసిన తర్వాత, ఇంతకు ముందు అనుకోలేదు కాకపోతే ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఓకే వీళ్ళు నిజంగానే రియల్ అనుకుని
ఓకే, మా విషెస్ మీకు మీ ఛానల్ సక్సెస్ అవ్వాలని చెప్పి, ఇంకా
Okay,
Thank you so much.
చాలా మంది సబ్స్క్రైబర్స్
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you so much.
రావాలని చెప్పి.
Thank you. Okay friends, చూసారు కదా! మీలో కూడా చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళకొచ్చిన డౌట్స్ మీకు ఆల్రెడీ వచ్చేసినాయి కూడా. వీళ్ళకి ఇప్పుడు వచ్చినాయి.
చాలా మంది అడుగుతున్నారు కూడా మమ్మల్ని, మన సబ్స్క్రైబర్స్ అయితే. చెప్పు.
అడుగుతున్నారు. ఇంకా వీళ్ళకి మీకు ఒకేసారి క్లారిటీ వచ్చింది అని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా మాకు ఇక్కడ జరిగేదే మేము చూపిస్తాం అన్నమాట. ఒకవేళ మీరు వీళ్ళు ఇందాక అడిగారు ఎవరైనా వస్తే కలుస్తారా అని, కంపల్సరిగా ఎవరు వచ్చినా సరే కలుస్తామండి. మేము ఇక్కడ గుడివాడ దొండపాడు వెళ్ళే రోడ్లో కరెంట్ ఆఫీస్ దగ్గర మా చర్చి అనమాట. ప్రతి ఒక్కరు నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా కనుక గుడివాడలో ఉంటే కనుక ఖచ్చితంగా రండి. అలాగే మొదటి ఆదివారం అయితే మేము ఇక్కడ ఉంటాం. నెలలో మొదటి ఆదివారం మేము ఇక్కడ ఉంటాం. ఖచ్చితంగా వచ్చి మీరు కలవచ్చు. ఓకే, మనమైతే చర్చి చూద్దామా?
దీని పేరు ఓబులేసమ్మ, మీరు చాలా వీడియోల్లో చూసి ఉంటారు.
ఏ రేపు
కొంచెం అటు అటు ఇటు సరౌండింగ్ వెళ్ళాలి.
ఇక్కడ మీరేనా అండి అమ్మగారు?
అవునమ్మా.
Praise the lord అమ్మా.
praise అమ్మగారు.
మేడం.
మేము వీళ్ళ సబ్స్క్రైబర్స్, వీళ్ళతో మాట్లాడదామని వచ్చాము. మిమ్మల్ని కూడా పరిచయం చేయమంటే తీసుకొచ్చారు.
ఇలా మేమే వచ్చేసాం మీ దగ్గరికి.
ఒకసారి చర్చి చూపించమని.
చూడండి వెళ్ళి.
లాలేంటి
బాగుందండి చర్చ్, బాగా కట్టుకున్నారు.
బాగుంది కదా
చాలా బాగుంది,
చాలా బాగుంది.
Okay, thank you so much.
బాగా కట్టుకున్నారు చక్కగా నీట్గా.
బాగా కట్టుకున్నారు.
Okay, pray చేసుకోండి.
okay, మనం ప్రేయర్ చేసుకుందాం.
చాలా అర్థమైంది.
మీ అమ్మగారితో కూడా ప్రేయర్ చేపిస్తాను.
తప్పకుండా పదండి. ఓకే, ఇప్పుడు మన సంఘస్థులు అందరూ ఉన్నారు. ఒకసారి మీరు వెళ్ళి పరిచయం చేసుకొని ఇలా వచ్చేయండి అమ్మగారి దగ్గరికి. వీళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబర్స్ అన్నమాట. మన చర్చి రియలా ఫేకా అసలు ఏంటి అని తెలుసుకుందామని వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళని వాళ్ళే మైమర్చిపోయారంట మన చర్చిని మనల్ని చూసి. మీ అమ్మగారితో ప్రేయర్ చేయించమని అడుగుతున్నారు కొంచెం వీళ్ళు. వెళ్ళండి దగ్గరికి. ఓకే.
ఓకే అమ్మగారు, వెళ్ళొస్తాం.
Okay okay, bye.
Bye.
అక్కడ దాకా వెళ్ళి దిగబెట్టేసిరా.
నువ్వు కూడా రా తోడు మరి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా అయితే చూసారు కదా, మరి వీళ్ళు మన కోసం వచ్చారు, మనతో మాట్లాడారు, ఇంటర్వ్యూ చేశారు. వీళ్ళు మా సబ్స్క్రైబర్స్ అని చెప్పి మీకు చెప్పాం కదా. వీళ్ళు మా సంఘంలో పిల్లలండి, ఆడపిల్లలు వీళ్ళందరూ సంఘంలో వాళ్ళు. ఇంకా మాకు యూత్ మగ పిల్లలు కూడా ఉన్నారు. కాకపోతే ఏంటంటే మీకు చాలా డౌట్స్ ఉన్నాయి కాబట్టి ఈ పిల్లల్ని తీసుకొని ఈరోజు ఈ వీడియో చేయడం అనేది జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు అడగొచ్చు, లేదంటే మమ్మల్ని కలవచ్చు వచ్చి.
హాయ్ అండి.
హాయ్ అండి, చూసారు కదా ఇప్పుడు దాకా, ఇదైతే రియలే, ఫేక్ ఏం కాదు. మేము కూడా ఈ సంఘంలో సభ్యులమే. అక్క వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని కూడా మీరు చూసే ఉంటారు స్కిట్స్లో, చాలా వీడియోస్లో మేము
కాకపోతే ఎప్పుడు గమనించుండు అంతగా.
మొన్న స్కిట్ చర్చిలో క్రిస్మస్కి స్కిట్ కూడా పెట్టామండి వీళ్ళది.
ఉంటాము, కనిపిస్తాము.
అప్పుడు చేసింది కూడా మేమే స్కిట్స్.
ఇదంతా రియలే. మరి మీరు
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా వచ్చి మమ్మల్ని కలవండి.
కలవచ్చు. మేము
అలాగే సరదాగా ట్రై చేసామండి వీడియో అయితే గనక ఒక స్కిట్ లాగా చేద్దామని చెప్పి. ఎలాగో మీరందరూ కామెంట్స్ పెడుతున్నారు కదా, ఆ కామెంట్స్కి డౌట్స్ కూడా చెప్పినట్టు ఉండిద్దని చెప్పి మన వాళ్ళే వచ్చి అడిగినట్టుగా అయితే ఈ స్కిట్ అయితే చేసాము. ఇది మీరు బ్యాడ్గా అయితే తీసుకోవద్దు, నెగిటివ్ కామెంట్స్ బ్యాడ్ కామెంట్స్ అయితే చేయమాకండి. ఓకే.
అంటే ఇప్పుడు మీరు స్కిట్ అయితే కూర్చొని చెప్పేయచ్చుగా, మాట్లాడేస్తే అయిపోద్ది కానీ డౌట్ మీకు రావచ్చు. అంటే మీరు ఎవరైనా మా దగ్గరకు వస్తే మేము చేసే మర్యాద, మీకు ఇచ్చే గౌరవం ఎట్లానే ఉంటుంది. ఫస్ట్ మీతో మాట్లాడడం, అమ్మగారిని పరిచయం చేయడం, మా సంఘస్థులను పరిచయం చేయడం, అలాగే మా చర్చ్ అనేది చూపించడం, అదే అలాగే మీరు ఏమడిగితే అది చూపించడం అనేది ఇంకా మేము మీకు ఇచ్చే గౌరవం అనమాట. అందుకనే ఇదంతా చేసి చూపించాల్సి వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay friends, bye.
Bye.
ఇది రియల్ ఏం కాదు, ఫేక్.
ఫేక్ ఏం కాదు.